మమ కుమారస్య ఉపనయనాది సజ్జస్కాల పర్యంతం మమ గృహే వసంతు మాం రక్షంతు. ముందు ఇడామగ్నే దేవ ఇడామహే దేవాగ్మీడేన్యాన్నమస్యామ నమస్యాను యజామ యజ్ఞయానిత్యాః మనుష్యా వా ఈడేన్యా పితరో నమస్యాం దేవా ఏవ దేవా దేవత ఏవ తత్యథా భాగన్యేతే అదితయేః ఏతాః శోభనదేవతాః మమ కుమారస్య అనుకోండి. ఉపనయన సజ్జస్కాల పర్యంతం ఈడామహే దేవాగమీడేన్యాన్నమస్యామ నమస్యాను యజామ యజ్ఞయా నిత్యాః మనుష్యా వా ఈడేన్యా పితరో నమస్యాం దేవా యవ తద్యాగదే అదితయేః మూడు సార్లు ఎడయేః అదితేః సరస్వత్యేః దిశాం పదే నమస్యామి. సర్వకామ ఫలప్రదానం కుర్వంతు సఫలం కర్మ కుర్వంతు సతతం శుభం తాపాలికా యావత్ కర్మాంతం సురక్షితం కృత్వా తత్తత్శుభకర్మకాలే సాంకురాపాలికా వేదిక చతుష్కోణేషు సంస్థాపయేతు. ఏకాం గృహదేవతాభ్యో దానికి పిల్లకి యజ్ఞేన యజ్ఞమంచ దేవాః దాన ధర్మాన్ని వాడు అక్కర్లేదు, మీ ఇద్దరు పట్టుకోండి. పిల్ల 16 రోజున వాడు పట్టుకుంటాడు. చూడండి అలాగా మీరు పట్టుకో. ఐదుగురు నిలబడండి. ఒకసారి అన్నీ అయిన తర్వాత అప్పుడు అక్కడ పెడతాను తల్లి. ఐదుగురు బొట్లెట్టవా పిల్ల? అమ్మాయి బొట్టెట్ట అందరికీ బొట్లెట్ట ముందర ఐదుగురికనే. ఇది ఇదిగోండి, ఆ బొట్టలో పెట్టండి. జాగ్రత్తగా పెడితే బ్యాక్ చేస్తాడు. ఇంకొకళ్ళు వీళ్ళకి ఇవ్వకూడదు, వీళ్ళు మాకు పెట్ట, వీళ్ళకి చామర్తారు. అయిపోయింది. నువ్వు పళ్ళెం పట్టుకుని పైకిలే. అదే ఇది జ్యోతులు చేసే ఎదరా ఎదరా రే కొన్ని రెండు వెంట్రుకలు అది నీకు తక్కువ జాగ్రత్త చేయి తక్కువ వేసుకుంటావు. యక్షరేణ మర్చయ దాతు భేదదావత్రాపజగదానం సింధితురామాత్తాయ ప్రమోచే. జ్యోతుల్లో పడాయి చాలు, రెండు వెంట్రుకలు చాలు.
వేయలేదా? కింద వదిలేసా, తెగిపోయిందా? ఉన్నాయా? మళ్ళీ కోయి, మళ్ళీ ఈ పక్కనే దక్షిణాన కింద పారేది. యక్షరేణ మర్చయ దాసభేదదావప్తావజగదానం సింధిధరమాస్తాయ ప్రమోఢే భవతనమాచారమనంత్రేతే దక్షిణదమాత బ్రహ్మచార్యవానడు. కుడి చేతిలో ఉండాలి నువ్వు కోసినవే. ముఖాగ్నే మమాభిముఖో భవ సుముఖో భవ ప్రసన్నో భవ వరదో భవ త్రియోక్తజపయావరగ్రహణం. మళ్ళీ నీళ్ళు చేతుల బస్సు చుట్టూ జల్లండి. ఓం భర్భవస్సవాం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. నీళ్ళు పోసుకుని నాలుగు వైపులా చల్లండి. చోదకేన పాండనా ప్రదక్షిణమగ్నిమృతమోక్య అలంకృత్య అక్షతలు వేయండి. అలాగే ఎనిమిది దిక్కులాను అక్కడ అగ్నయే నమః, తవాయ నమః, ఉదాతనే నమః, కృష్ణమత్మనే నమః, దేవముఖాయ నమః, ఆత్మదిప్పాయ నమః, వైశ్వానరాయ నమః, జాతవేదసే నమో నమః. ప్రాగగ్రే దర్భైరగ్నం శృణాతి ప్రాగుదఘగ్రైర్వా దక్షిణానుత్తరాన్ కరోతి ఉత్తరానధరాన్ ఉత్తరేణాగ్నం ప్రాగగ్రాం దర్భాం దశీర్యాం ద్వంద్వన్యం చ పాత్రాన్ పరేణుక్తే దేవతం చెప్తానే. ఇద్దరు చెప్పండి. దర్వే ఆద్యస్థాలే ప్రోక్షణే ప్రణీతే ప్రణీతి యద్భం ఇతర దర్వే పాత్ర ప్రయోగేతు కుశాంబు కూర్చ వస్త్ర అస్మ దండ అజనం మేఖలం ఆశ్చ దైవ్యాని పాత్రాణి పవిత్రీకరణాత్యాజ్య భాగం తృణంగాష్టం దర్ధాయ. ఇందులో నీళ్లు పోయి తృణంగాష్టం వాం దర్ధాయ. నీళ్ళన బియ్యమే నక్షత్రే ఇదిలా పట్టుకో, వెనక్కి ముందరగాడించు. తృణంగాష్టం వాం దర్ధాయ చ నత్యననకేన అపవస్పృశ్య అధ్వేన నమృత్య. నీళ్లు చిత్ర బస్సు చుట్టూ జల్లు. ప్రోక్షణ్యామవదాయ ప్రోక్ష్య తస్యామక్షతామపహానీయ. మళ్ళీ నీళ్లు పోయి హస్తయో అహంగుష్ఠోపకనిష్ఠాభ్యాం ఉత్తానాభ్యామదగ్రగృహీత్వా అది ఎక్కడెట్టు ప్రాచేత్తరత్పోయ అనేది కింద అక్కడెట్టు ప్రాచేత్తరత్పోయ అపమంత్రయ. ఇక్కడ సభ పక్కనట్టే తీసి పక్కనట్టు పక్కనట్టు బాబా అల్లుడు అందులో పెట్టు. అనేది తీసి అలా వేస్తుండు. ఒకసారి పోయి ఒకసారి వేస్తాడు. వెనక్కి ముందర కాడించు. ఒకసారి వేయి నువ్వు వేసే అందులోను ఒకసారి నువ్వు వేయి.
ఓం ప్రథమం చ ప్రథమం ద్వితీయం బ్రూయాత్ ఆధార్యోజోహయాద్వటో. వాడు కూడా అయ్యే. ఫాలసేకం సమదమత్రయాదాప్య చెప్పు. యమం గో స్తోమం మరహతే యాత వేదసే రథ నమసం హేమ మనీషయా భద్రాహిణ ప్రమతిరస్య సగం సత్యగ్నే వయంతవ యశ అగ్నాయ దన్న మమ why ఆచార్యోజోహయాద్వటో ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం ఓం పురగ్నే పృథివేచమాదే దత్వా మళ్ళీ వాడు అగ్నిష్టాయ ప్రతరాంగధాత్వగ్నిష్టే పశ్చం ప్రతరాంగృణోతు ఇంద్రో మరద్భరదాగ్నోత్వాదిత్యేస్తే వధుపదాతస్వా అగ్నిష్టాయ ప్రతరాంగధాత్వగ్నిష్టే పశ్చం ప్రతరాంగృణోతు ఇంద్రో మరద్భరదాగ్నోతు. ఆ పట్టుకుని అలా వేస్తూ ఉండను బాబు. రైట్, అలా కాదు, పెన్ను ఎలా పట్టుకుంటావా? ఎలా పట్టుకోదు, కర్ర ముంచు వేస్తుండ. కృదాస్వా అగ్నయదన్న మమ వ్యోమాగ్నేయ భాగనకం దంతమదా భాగం శిఖీరభగ్రభాగ సంకరుణాగ్నేయ భాగనం రత్వా అగ్నయదన్న మమ ఓం వ్యోమాగ్నేయ భాగనకం దంతమదా భాగన స్వా అగ్నిష్టే అగ్నిష్టాయ ప్రదరాంగ్రోదో అగ్నిష్టే పృష్టం గృణాయుష్వా అగ్నయదన్న మమ మమ్మే వ్రణశ్రుతమజాతం జ్ఞాత్వాం వస్త్రాజయత్వా మళ్ళీ తమ వాయువ్రతస్వ తత్జామాతృతాం తవాం జామణిమే స్వాహ వాయువదన మమ తన్నాగ్నే వ్రణస్విద్వాం దేవస్వరణయవనదిష్ట యదిష్టమనతమస్తోదానం స్వాద్వేడాగం జయ బ్రహ్మమధ్యస్మస్వ అగ్నాయ మమ. యజ్ఞసన్నానాన్యవృద్ధ్య ప్రజాపస్థానే చెప్పండి. ప్రజాపతే నత్వదేత.